హాయ్ ఫ్రెండ్స్, మీకు అందరి కోసం ఈరోజు ఆరోగ్యకరమైన మంచి టేస్టీకరమైన మంచి సాంబార్ అయితే చేయడం చూపిస్తాను. అది ఏమేమంటే సబ్బాక్సి దొంటాకు వంచిన సాంబార్. అది ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఈ దొంటాకు ఒక కట్ట, ఇది సబ్బాక్సి వచ్చి ఒక కట్ట, రెండు కట్టలు ఇడిపించి బాగా కట్ చేసి కడిగి పెట్టేశాను. కుక్కర్లో బ్యాళ్ళు ఒక మంట ఉడికించుకుంటున్నాను. ఒక మంట అయితే ఉడికేసిండే. ఇప్పుడు చూడండి, ఒక మంట ఉడికిన తర్వాత బ్యాళ్ళు కురాకు అయితే వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, కురాకు అయితే వేసుకుని ఒక మంట ఉడికిన తర్వాత బ్యాళ్ళు వేసుకోవడం వల్ల కురాకు బాగా ఉడుకుతుంది, బ్యాళ్ళు బాగా ఉడికింటాయి. అందుకని ఒక మంట ఉడికించుకున్నాను. కొంచెం ఉప్పు వేసి బాగా ఉడికించుకోండి కురాకు. రెండు టమోటాలు అయితే వేసి ఉడికించుకుంటున్నాను. చూడండి, బాగా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు దాన్ని వేరే దీంట్లోకి వంచుకుంటాను. చూడండి, అన్నీ వంచేసుకొని సపరేట్ చేసుకోవాలి. నీళ్ళ సపరేటు, కూరకు సపరేట్ చేసుకుంటాను. దానికి సాంబార్కి ఏమేమి కావాలో అది చూపిస్తాను అండి. జీలకర్ర ఒక స్పూన్, ఒక హాఫ్ స్పూన్ మిరియాలు మిరియాలు, తెల్లబాయలు ఒక రెండు, ఒక గడ్డ ఒక గడ్డ ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, రవ్వంత కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం చింతపండు, ఒక కొంచెం పచ్చి కొబ్బరి తురుము పెట్టుకున్నాను. మిక్సీ జార్లోకి వేసుకుంటాను. అన్నీ వేయించుకోవాలి. చూడండి, టమాటా ఉడికిచ్చినవి రెండు టమోటాలు, కొంచెం పచ్చి కొబ్బరి వేసుకుంటున్నాను. కారం తక్కువ పచ్చిమిరపకాయలు మీరు వేసుకోండి. నేను ఎక్కువ వేసిన అంటే ఇది కారం లేదు కాబట్టి. కొంచెం ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత కొన్ని ఎర్రగడ్డలు, సాంబార్ తీసి పెట్టుకున్నాం కదా, వెల్లుల్లి, తెల్లబాయలు, ఎర్రగడ్డలు వేసుకోండి. కొంచెం కరివేపాకు అందులోకి వేసుకునేసి వేయించుకోండి. బాగా వేయించుకున్న ఆ తర్వాత జీలకర్ర, మిరియాలు, చింతపండు వేసి వేయించుకోండి. ఇప్పుడైతే ఏగిపోయాన్ని ఇప్పుడు వేసేసుకుంటున్నాను పచ్చిమిర్చి. చూడండి, వేయించుకున్నవన్నీ ఇప్పుడు మిక్సీకి వేసుకుంటున్నాను. రవ్వంతా కొత్తిమీర ఆకు, ఉడికించిన కూరకు బ్యాళ్ళు కొంచెము. ఇదేనండి. ఇప్పుడు రుబ్బుకోద్దామండి. తగినంత వాటర్ వేసుకోండి. చూడండి, ఇలా మిక్సీ పెట్టుకోండి. నున్నగా అంటే నున్నగా బాగుంటుంది. రుబ్బిన మసాలా వంచి నీళ్ళలోకి అయితే వేస్తున్నాను. కూర కొంచుకున్నాం కదా, ఆ నీళ్ళలోకి సాసులు, కరివేపాకు, అన్నీ ఎర్రగడ్డలు, తాలింపు అయితే వేసుకునేసాను. ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అయితే వేసుకునేసి కొంచెం ఒక మంట అలా ఉడికేలా ఉడికించుకుంటే చాలండి, రెడీ. ఇప్పుడు సాంబార్ అయితే రెడీ అయిపోయింది. పళ్ళెం ఎలా చేయాలో, దానికి ఏమేమి ఒగ్గునికి ఏమేమి వేయాలో చూపిస్తాను రండి.
కూరకు ఒక క్లాత్ తీసుకొని క్లాత్లోకి వేసుకొని బాగా నీట్గా పిండేసాను. ఇప్పుడు చూడండి, ఇది దీనికి ఒగ్గరని వేసుకునే ఏమేమి కావాలో చూపిస్తానండి. కూరకి ఒగ్గరనేసేదానికి పచ్చి కొబ్బరి కొంచెము, పచ్చిమిర్చి, మీకు కారం తక్కువ కావాలంటే వేసుకోండి, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, అది మీ ఇష్టము. ఎర్రగడ్డలు, కరివేపాకు, జీలకర్ర, సాసులు, ఇంతేనండి ఒగ్గన కావాల్సింది. చూడండి, ఇలా బాగా ఉడికించేస్తే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఎలా ఉందో టేస్ట్ చేస్తామా ఇప్పుడు. ఆహా, ఉప్పు కారము అంతా కరెక్ట్గా అయిందండి, సూపర్గా ఉంది సాంబారు. ఇలా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడే సాంబార్కి ఎక్కువ ఆయిల్ వేసినాము, అందుకని కొంచెం వేసి కొంచెం తీసి పెట్టాను. దాంట్లోకి ఒగ్గన వేసుకుంటాను ఇప్పుడు. కరివేపాకు, ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి. చూడండి ఫ్రెండ్స్, ఇది నేను చేసిన వంట. మీకు నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్లో. మంచి మంచి వంటలు మీద మీకు ముందరికి ఇంకా మంచి మంచి వంటలు చేయాలని నన్ను ఎంకరేజ్ చేయండి మీరు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నేను చేసిన వంటలో మీకు నచ్చినాయా నచ్చకపోయినా ఏది నచ్చలేదని నాకు కామెంట్ చేయండి, నచ్చితే నచ్చిందని నాకు కామెంట్ చేయండి సూపర్ అని. ఓకే ఫ్రెండ్స్, మీరంతా మా వంట బాగుందని మీరు అంటారని నమ్మకంతో ఉన్నాను. అన్నీ బాగా వేగిపోయాయి. ఇప్పుడు కూరాకేసుకుంటాను. అలాగే పచ్చి కొబ్బరి, దీనికి ఉప్పు ఏమి వేయక్కర్లేదండి, ఎందుకంటే వేసింటాం ఆల్రెడీ కాబట్టి. తక్కువ ఉంటే వేసుకోండి, లేకుంటే వేయొద్దండి.